హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. Thumbnail చూశారు కదండి, బీరకాయ కూర చాలా త్వరగా ఉడకాలంటే ఏం చేయాలి అనేసి ఒక టిప్ అయితే నేను మీతో షేర్ చేయబోతున్నానండి. సో ఈ టిప్ కనుక ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా తెలుసుంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. తెలియని వాళ్ళు మాత్రమే ఈ వీడియోని అయితే చూడండి, ఎందుకంటే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీరు చూడకుంటే మిస్ అవుతారండి. సో దాని గురించి చెప్తున్నాను. యాక్చువల్గా మనం బీరకాయ కూర చేయాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ మగ్గిన తర్వాత బీరకాయ ముక్కల్ని డైరెక్ట్గా అయితే వేసేస్తాం కదండి. సో యాక్చువల్గా అలా వేస్తే కనుక కూర మనకి ప్రిపేర్ అవడానికి చాలా ఎక్కువ టైం అయితే పడుతుంది. ఎందుకంటే బీరకాయ కూరలో ఎక్కువగా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఆ వాటర్ అంతా
చాలా ఎక్కువ టైం అయితే పడుతుందండి. సో యాక్చువల్గా మనం చాలామంది చేసే మిస్టేక్ అయితే ఇదే. అలా కాకుండా బీరకాయ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా మనము సాల్ట్ని అయితే యాడ్ చేసుకుని ఈ వీడియోలో చూపించిన విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే కనుక మనకి వాటర్ అయితే దిగిపోతుందండి. మీకు చాలామందికి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి డౌట్ అయితే రావచ్చు, యాక్చువల్గా బీరకాయ ముక్కల్లోనే చాలా వాటర్ ఉంటుంది, పైగా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి వాటర్ దిగకుండా ఇంకేం దిగుతుంది అని మీరైతే అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆ వాటర్ని మొత్తం మనం తీసేస్తున్నాం కదా, సో ఆ వాటర్ని మొత్తం తీసుకున్న తర్వాత కుక్ చేస్తే ఒకసారి ఆలోచించండి, మనకు ఒక 50% వర్క్ అనేది అలాగే మన గ్యాస్ అనేది సేవ్ అవుతుంది కదా. సో అదే నేను చెప్పబోయే టిప్ అన్నమాట. సో నా ఉద్దేశం ఈ వీడియో చేయడానికే ఉద్దేశమే ఇది. చాలామంది మనము అంటే స్ట్రెయిన్ కదా, ఇది వాటర్ పిండుకోవడం ఇదంతా కొద్దిగా కష్టం కదా అని అనుకుంటే మనం ఏం చేయలేమండి. కాకపోతే చూసారా, వాటర్ ఎంత పిండితే అంత వస్తూ ఉంది. సో ఈ వాటర్ మొత్తం తీసేసుకుని కనుక మనం కుక్ చేసుకుంటే, ఈ వాటర్ తీసి ఒకసారి కుక్ చేసి చూడండి, మామూలుగా వేసేసిన ముక్కలకి మీరు డిఫరెన్స్ అయితే చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. దీనికి ఈ వాటర్ పిండి కర్రీ చేసిన టేస్ట్ వేరేలా ఉంటుంది, డైరెక్ట్ ముక్కలు వాటర్ తీయకుండా చేసిన కర్రీ వేరేగా ఉంటుందండి. సో చూసారా, పిండే కొద్దీ వాటర్ అయితే వస్తుంది. నేను ఒక గ్లాస్లో అయితే దీన్ని మెజర్ చేసి నేను మీకు చూపిస్తానండి. వాటర్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. ఈరోజు నేనైతే బీరకాయ కర్రీ చేశానండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి వీడియో అయితే చేస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయితే కనుక తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో చూసారా అండి ఎంత వాటర్ అయితే వచ్చిందో మనకి. సో ఈ వాటర్ అంతా కూడా ఒక గ్లాసులో అయితే నేను తీసి మీకు చూపించడానికి మాత్రమే తీస్తున్నానండి. సో ఇంత వాటర్ అయితే ఉంటుందండి. మనము ప్రెస్ చేయకుండా కనుక కర్రీ చేసేస్తే ఇంత గ్యాస్ వేస్ట్ అవుతుంది, అలాగే కుక్ అవడానికి కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది. కానీ నేను అలా కాకుండా గ్లాస్తో వాటర్ అయితే తీసేసాను. అలాగే వాటర్ తీసిన ముక్కలతో కర్రీ చేస్తున్నాను కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది, మన గ్యాస్ కూడా సేవ్ అవుతుందండి.
సో చెప్పాను కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye.